ఆహ్, Lokmanthan కార్యక్రమంలో చాలా నృత్య ప్రదర్శనలు జరుగుతున్నాయి. అందులో అరకు నుంచి వచ్చి ఆహ్, ఒక గిరిజన తెగవారు దింసా నృత్యం ప్రదర్శిస్తున్నారు. వాళ్ళని అడిగి ఈ నృత్యం గురించి, వాళ్ళు వాళ్ళ నేపథ్యం గురించి తెలుసుకుందాం.
నా పేరు ఇందు మేడం.
ఆహ్, ఏ- ఏంటి ఈ నృత్యం పేరు? అది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
దింసా నృత్యం. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి చేస్తున్నారు.
ఇప్పుడు ఈ కుండ కింద పడకుండా నృత్యం చేస్తారా?
ఆ! అవును.
ఆ, ఇక్కడికి ఆహ్, అంటే మీరు ఎక్కడ ఇండియా వైడ్గా ప్రదర్శనలు ఇస్తూ ఉంటారా?
ఆ! ఇండియా, ఆల్ ఇండియా వెళ్తాం. ఎక్కడికి ఇలాంటి ఈవెంట్స్ జరిగినా అక్కడ వెళ్తుంటాం అనమాట.
ఓకే. చెప్పండి మీ దింసా నృత్యం గురించి ఏమైనా.
అంటే దింసా నృత్యం అంటే మా కల్చర్ అనమాట. మా యొక్క ఆది ఆదివాస సాంప్రదాయంగా మాకు ఎక్కడ ఎలా పిలిచినా అక్కడికి వెళ్తాము. మా సాంప్రదాయం మేము చూపిస్తాం అనమాట. మాకు ఊర్లో ఏ పండగలైనా ఏమైనా మేము ఇలాగే చే ఈ దింసా నృత్యం చేసి మేము ప్రదర్శించి ఆనందిస్తాం అనమాట. మాకు పుట్టు ఊరికి నుంచి వచ్చింది ఇది.
जी, मेरा नाम गुलाराम रामनामी। जी, मेरा गांव ग्राम चंडीडी, थाना तहसील बिलाईगढ़, जिला सारंगढ़ बिलाईगढ़, छत्तीसगढ़ से हैं हम लोग। हमारे छत्तीसगढ़ में एक हमारी संस्था है रामनामी कम्युनिटी, जो हमारे दो तीन सौ साल से राम राम नाम को अपने शरीर में लिखाकर राम राम का भजन करते आ रहे हैं। जैसे कोई अपने फेस के पूरा लिखा है, हम कम लिखाए हैं और राम राम का भजन करते हैं और लोगों को एक संदेश देना चाहते हैं कि लोग दुनिया में लोग शाकाहार हों, बलि प्रथा ना हो, भोजन में लोग शाकाहार लें, मादक द्रव्य का सेवन ना करें और मन से, वचन से, कर्म से हम किसी भी प्राणी को पीड़ा पहुंचाने की चेष्टा ना करें। यही हमारा उद्देश्य है। दूसरा उद्देश्य है, जैसे आपने कहा कि ये राम राम क्यों कर रहे हैं, तो राम राम नाम को लिखाकर हम स्वयं स्मरण करते हैं और सामने वाले को याद दिलाना चाहते हैं। जैसे आपको याद नहीं आ रहा, लेकिन हमें देखकर आपको राम का नाम याद आएगा। ये इस ते बड़ भागी जीव जे कलयुग में राम राम नाम सुमिरे सुमिरावै सुखद सकल कृताराधा।
Ram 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 Ram.
ఈ లోక్మంథన్ కార్యక్రమంలో మనం ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టాల్ చూసాం. అదేంటంటే మట్పరై క్రాఫ్ట్స్ అంట. మట్పరై అంటే మట్టిని పేపర్ గుజ్జు ఉంటుంది కదా, దాన్ని కలిపి ఒక కొన్ని ఆ, బొమ్మలు చేయడం అన్నమాట. దాన్ని మట్పరై క్రాఫ్ట్స్ అంటారంట.
मट मतलब मिट्टी, मतलब clay, and parai is a paper pulp, like the both are mix mixing करके जो आर्ट बनाया जाता है उसको मटपरई बोलते हैं। ये हमारा ट्रेडिशनल आर्ट है छत्तीसगढ़ का, जो जिसमें छत्तीसगढ़ की जो परंपराएं हैं, तीज त्योहार है, जितना फेस्टिवल्स होता है उसके बेस्ड उसमें बनाया जाता है। और मैं ओनली वन आर्टिस्ट हूँ जो इस आर्ट को बनाता हूँ। ये छत्तीसगढ़ महतारी है, मतलब छत्तीसगढ़ की माता है, जो धान का, छत्तीसगढ़ धान का कटोरा कहा जाता है। तो इसमें इस माता ने धान का बाली पकड़ी है और माता ने जो उनके जो ज्वेलरी है वो उसको मोहर बोलते हैं, मोहर है, रुपया माला है, और इसको मतलब पूरा डेकोरेट किया गया है। जिसका डिज़ाइन अब ब्लैक जो डिज़ाइन है ना उसको जाल बेड़ा बोलते हैं। जाल मीन्स ऐसा जाल जिसके अंदर अगर मछली फंस गई तो निकल नहीं पाती। वैसे पहले के लोग घरों के दीवालों में ऐसा डिज़ाइन बनाते थे, उसी को इस बेस्ड बनाया गया है। और इसमें इसमें टोकरी भी आप देख रहे हैं, वो, वो उसका जो वजन है आप देख रहे हैं, ये जो है ये मेन पहले के लोग बनाते थे इसको। ये हल्का होता है बहुत ज़्यादा, ये देखिए मिट्टी और कागज़ के पहले मैक्सिमम बनता था। और मेरी मम्मी की, हमारी दादी लोग और दादा लोग ये सब बनाते थे, तो उसका मैंने देख के सीखा है।
ఇక్కడ లోకమంథన్ కార్యక్రమంలో ఒక పెన్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. దాని గురించి ఇక్కడ ఎంఎస్ ఆచార్య గారు ఉన్నారు, దాని రూపకర్త. ఆయన అడిగి ఈ పెన్ గురించి తెలుసుకుందాం.
ప్రత్యేకంగా తయారు చేయాలంటే ప్రత్యేకమైనటువంటి ఐడియాలజీ కావాలండి. కాబట్టి రెండు వేల పది పదిలో నా ఆలోచనని శ్రీకారం చుట్టింది మొట్టమొదట మా అమ్మ ఇచ్చినటువంటి పెన్నుతో. పెన్ను జేబులో ఉండాల్సింది కాదు, జేజేలు కొట్టించాలనే ఆలోచనతో దీన్ని రెండు వేల పదిలో రూపొందించడం జరిగింది. రెండు వేల పదకొండులో గిన్నీస్ రికార్డు రావడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల పదహారులో ఇది గిన్నీస్ బుక్లో చోటు చేసుకుంది. గిన్నీస్ రికార్డ్ రావడం వేరు, గిన్నీస్ బుక్లో చోటు చేసుకోవడం వేరు. ఇది సమాజానికి తెలియదు గిన్నీస్ బుక్ రావడం అనేది. అయితే దీంట్లో దీని ప్రత్యేకత ఏంటంటే తొమ్మిది రకాల నృత్య భంగిమలు ఉన్నాయి. దీనిలో కథాకళి, తర్వాత యక్షగానము, యక్షగానము తర్వాత పశ్చిమ బెంగాల్ చెందినటువంటి చూ ప్రదర్శన, ఇలాంటి తొమ్మిది రకాల నృత్య భంగిమలు ఉన్నాయి. ప్రపంచ సంగీత వాద్యాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీని ప్రత్యేకత అది. ఇది భారతీయులందరి సమైక్యతకు ప్రతిరూపంగా మేము రూపొందించడం. ఇకనైనా ఇది భారత ప్రధానికి భారతీయులందరి తీపి జ్ఞాపికగా ఉంటుందని మేము హృదయపూర్వకంగా భావిస్తున్నాము. ప్రజలందరి ఆలోచనకి మన్నిస్తాడు భగవంతుడని మేము కోరుకుంటున్నాం.
అయితే ఇక్కడ ఒక బుక్ స్టాల్ ఉంది. అక్కడ దాదాపు ఏడు వందల టైటిల్స్, అంటే దాదాపు ఏడు వందల రకాల పుస్తకాలు ఉన్నాయి. ఈ బుక్స్ గురించి మరిన్ని విశేషాలు తెలుసు.
సాహిత్య నికేతన్ జాగృతి ప్రకాశన్ ట్రస్ట్ యొక్క ఒక భాగం ఇది. జాగృతి ప్రకాశన్ ట్రస్ట్ అనేది ఒక జాతీయ వారపత్రికను నడిపిస్తుంది. గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా తెలుగులో ఆగకుండా వస్తున్నటువంటి పత్రిక ఇది. ఆ పత్రికతో పాటుగా జాతీయ భావాలను వ్యాపింపజేసే విధంగా నేషనల్ లిటరేచర్, జాతీయ సాహిత్యాన్ని ప్రోత్సహిస్తూ ఉండేటువంటి సంస్థ సాహిత్య నికేతన్. మేము మన ధర్మం, మన దేశం, మన సంస్కృతి, మన యొక్క వక్రీకరించబడినటువంటి నిజమైన చరిత్ర, ప్రస్తుత పరిస్థితుల్లో మన కర్తవ్యం, ఈ పరిధిలోకి వచ్చే పుస్తకాలతో పాటుగా బాల సాహిత్యంలో కూడా అనేక రకమైనటువంటి పుస్తకాలు మన దగ్గర ఉన్నాయి. సాహిత్య నికేతన్ యొక్క మెయిన్ సెంటర్ ఉంటుంది. మన యొక్క సెంటర్ ఇప్పుడు కోటిలో వైఎంఐఎస్ బిల్డింగ్ సిబిఐ ఆఫీస్ పక్కన కూడా ప్రారంభమైంది. మన రెండు ప్రాంతాల్లో కూడా, తెలుగు ప్రాంతాల్లో రెండు ప్రాంతాల్లో కూడా తెలుగు పుస్తకాలు అందించడం నవయుగ భారతి అనేటువంటి ప్రధాన సంస్థ మాది. దాంతో పాటుగా తెలుగులో రామకృష్ణ మఠ్, గీతా ప్రెస్, ఋషిపీఠం, అట్లాగే జైకో, రూపా, ఇట్లా సాహిత్య నికేతన్ విజయవాడ, సంవిత్ ప్రకాశన్ కేంద్ర, అట్లాగే హిందీలో వచ్చేటువంటి కల్పతరు లక్నో, ప్రభాత్ ప్రకాశన్ ఢిల్లీ, అట్లాగే అర్చనా ప్రకాశన్ రాజస్థాన్, రాష్ట్రోత్థాన సాహిత్య కర్ణాటక, కురుక్షేత్ర సాహిత్య కేరళ, ఇట్లా దేశంలోని భిన్నమైనటువంటి ప్రాంతాల నుంచి దాదాపు ఒక మూడు వేల పుస్తకాలు మన దగ్గర అమ్మడం జరుగుతుంది. తెలుగులో ప్రత్యేకించి ముందు ఇంగ్లీష్లో వచ్చాయి. భారత భారతి అనే పేరుతో ఈ దేశంలో పుట్టినటువంటి ప్రముఖులైనటువంటి దేవతలు, ఋషిముని పరంపర, శాస్త్రవేత్తలు, మహిళామణులు, సమాజ ఉద్ధారకులు, కవులు, రచయితలు, గాయకులు, ఇట్లా ఒక రెండు వందల ఇరవై ఐదు మంది జీవితాలతో కూడినటువంటి భారత భారతి అనేటువంటి సెట్ ముందు రాష్ట్రోత్థాన సాహిత్య కర్ణాటక వాళ్ళు వేశారు. ఆ తర్వాత దానిలోనే దానిలో చాలా పుస్తకాలను మన వాతావరణానికి అనుగుణంగా కొన్ని మన ప్రాంతం వాళ్ళవి కలిపి నూట డెబ్బై ఎనిమిది పుస్తకాలతో భారత భారతి అనేటువంటి పుస్తకాలు కూడా మనం ప్రచురిస్తున్నాం. దాంట్లో క్రీడాకారులతో సహా రంజీ రంజీ ట్రోఫీలు వింటుంటాం కదా, అట్లాగే గాడ్గే బాబా లాంటి సంఘ సంస్కర్తలు, శివాజీ లాంటి వీరులు, అభిమన్యుడు లాంటి బాలవీరులు, పురాణ పురుషులు, ఇట్లా you name it we give it, అట్లా డిఫరెంట్ వేస్ ఆఫ్ లైఫ్లో భారతదేశం గర్వించదగినటువంటి అనేక మంది వ్యక్తుల యొక్క జీవితాలను శ్రీరాముడి నుంచి మొదలు పెడితే శంకరాచార్య వరకు, లేకపోతే నిన్న మొన్నటి లాచి నువ్వు ఒక అరవై డెబ్బై మంది దేశభక్తులు స్వతంత్రం కోసం ఉరికొయ్యలు ఎక్కినటువంటి వాళ్ళు, ఇట్లా అనేక మంది యొక్క జీవిత చరిత్రలు భారత భారతి అనే పేరుతో మన దగ్గర వస్తుంటాయి. అట్లాగే ప్రస్తుత పరిస్థితుల్లో జాతీయవాదం యొక్క ఆవశ్యకతను వివరించేటువంటి, ధర్మం గురించి వివరించేటువంటి అనేక సంస్థల పుస్తకాలు కూడా మనం ఇక్కడ అమ్మడం జరుగుతుంది.
అయితే ఇక్కడ ఈత చాపేసుకొని ఈ కొన్ని ఆహ్, ఈ షీల్డ్స్ పట్టుకొని ఇవి ఆహ్, పేపర్స్ పట్టుకొని ఎన్విరాన్మెంట్ గురించి మెసేజ్ ఇస్తున్నారు ఇక్కడ. ఆహ్, అదేంటి అని ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
యా, నమస్తే అండి. ముందుగా అభినందనలు మీకు. సో ఇక్కడ ఒక వ్యక్తి ఏదో మెసేజ్ కోసం ఆ, కూర్చున్నాడు అని చెప్పేసి పలకరించి అసలు ఏంటి అని ఆ, తెలుసుకొని ఆ, సమాజానికి తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నా మీకు ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సో నా పేరు సురేష్ గుప్తా మిట్టపల్లి. నేను రెండు వేల పదిహేడు వరకు బ్యాంక్ మేనేజర్గా చేసి పర్యావరణానికి జరుగుతున్నటువంటి విధ్వంసానికి, పర్యావరణ విధ్వంసం వల్ల మానవ మనుగడతో పాటు సకల జీవచరరాశుల మనుగడకి ప్రమాదం ఏర్పడుతున్నటువంటి క్రమంలో నేను ఇంకా ఉద్యోగం చేసుకుంటూ నా భార్య నా పిల్లల కోసం పనిచేస్తే మూర్ఖుడిగా మిగిలిపోతాననేటటువంటి ఒక ఉద్దేశంతో గత పద్నాలుగు సంవత్సరాల నుంచి పర్యావరణం కోసం పనిచేస్తూ రెండు వేల పదిహేడులో నా బ్యాంక్ మేనేజర్ ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ ప్రకృతికి నన్ను నేనుగా సమర్పించుకోవడం జరిగింది. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అమ్మ భూతల్లి నుంచి సకులం తీసుకున్నాను. మరి తిరిగి ఇచ్చేయాలి అనేటటువంటి ఒక ఆలోచనతోటి నేను ప్రకృతి కోసం పనిచేస్తా ఉన్నాను. సో దాంట్లో భాగంగా పర్యావరణానికి మేలు చేసే ఆచరణలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి చేనేత ఖాదీ వస్త్రాలు ధరించడం, సిరిధాన్యాలని ఆహారంగా తీసుకోవడం, గో ఆధారిత వ్యవసాయ ఉత్పత్తుల్ని మనం ఆహారంగా తీసుకోవడం, ప్రకృతి వ్యవసాయం చేయడం, ఇంట్లో సోలార్ విద్యుత్తుని ఏర్పాటు చేసుకోవడం, ఇంకుడు గుంతని ఏర్పాటు చేసుకోవడం. అదేవిధంగా చాలా వరకు మనం చూస్తూ ఉంటాం పర్యావరణం కాపాడాలి అని ఫ్లెక్సీల మీద రాస్తూ ఉంటారు. అలా కాకుండా ఇక్కడ మీరు చూడొచ్చు, ఈత సాప మీద ఈ యొక్క పర్యావరణ సంబంధించినటువంటి అంశాలని చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది క్లాత్ బ్యానర్ మీద రాస్తూ ఉంటారు. ఇప్పటికే చాలా మంది బట్టలే వేసుకోవడానికి ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో మళ్ళీ ఒక ఎంతో పత్తి పండించి బట్ట తయారు చేసినటువంటి ఆ బట్టని ఎందుకు వృధా చేయాలి? సో మనకి లోకల్లో చాలా ఈత సాపలు చాలా అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ ఈత సాపల మీదనే పర్యావరణ సంబంధించినటువంటి మెసేజ్ రాసి నేను దాన్ని బ్యానర్కి ఆల్టర్నేటివ్గా చూపిస్తా ఉన్నాను. సో మరి ఈ వేదిక వీక్షిస్తున్నటువంటి అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా పర్యావరణ పరిరక్షణ అనేది ఒక నినాదం లాగా కాకుండా జీవన విధానం లాగా చేసుకోవాలని కోరుతా ఉన్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.